హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొన్ని కబుర్లు చెప్పుకుందామండి. మేము ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన అన్నమాట ఇది. సరదాగా చెప్తున్నాను అంతే మీకు. ఏం జరిగిందంటే, మేము అందరం కలిపి ఈయన ఇస్రో శాటిలైట్ సెంటర్లో చేసేటప్పుడు అందరం కలిపి ఒక సిక్స్ మంత్స్కు అలాగా ఒక ట్రిప్ వెళ్తూ ఉండేవాళ్ళం. అలా వెళ్తుంటే ఒక ఒకసారి మేము ఇక్కడ దగ్గరలో ఉన్న శివసముద్రం, తలకాడు, ఇంకా హొగనేకాల్ ఫాల్స్ అవన్నీ చూద్దామని చెప్పి ఒక బస్సు చేసుకుని అందరం ప్రయాణం చేసి తెల్లవారుజామునే బయలుదేరి వెళ్ళామన్నమాట. వెళ్ళాము. తలకాడులో అంతా టెంపుల్స్ అవన్నీ చూసుకుని, ఇవన్నీ చూసుకున్నాక హొగనేకాల్ ఫాల్స్ వెళ్ళాలంటే మనం అందు లోపల కావేరీ నది లోపలికి వెళ్ళి ఒక తెడ్డులా ఉంటుందన్నమాట. ఆ తెడ్డులో ఎక్కి వెళ్ళి చూడాలి. హొగనేకాల్ అంటే హొగ అంటే ఇక్కడ కన్నడలో పొగ అనమాట. ఆ ఫాల్స్ కింద పడుతూ ఉంటే మనకి పైకి ఈ పొగ లాగా కనిపిస్తుందని హొగనేకాల్ ఫాల్స్ అంటారు దాన్ని. ఆ ఫాల్స్ చూడటానికి మనం అక్కడికి వెళ్తే కానీ ఆ ఫాల్స్ కింద పడుతూ ఉంటే ఆ లోయలోకి పడే ఫా ఫాల్స్ని మనం దగ్గరికి వెళ్తే కానీ చూడలేమన్నమాట. సో ఇంకా గాయత్రి చాలా చిన్నపిల్ల, త్రీ ఇయర్స్ దానికి అప్పుడు. మేము ముగ్గురం ఒక తెడ్డులో ఎక్కి, ఇంకొక ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా ఉంది, అందరం ఒక రెండు రెండు ఫ్యామిలీస్ తెడ్డులో ఒక్కొక్క తెడ్డులో ఎక్కి వెళ్తున్నాం అన్నమాట. అప్పుడు తెడ్డు ఇంకా హొగనేకాల్ ఫాల్స్ జస్ట్ అలా కనిపిస్తూ ఉన్నాయండి. ఇంతలో ఈ ఆ పక్కన ఒక గట్టులా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మనం ఆ ఫాల్స్ని చూడాలి. ఈ రైట్ సైడ్ గట్టులా ఉంటుంది, ఒక రాళ్ళు రాళ్ళు పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయన్నమాట. దాని మీద ఎక్కి చూడాలి మనం. లెఫ్ట్ సైడ్లో పెద్ద ఫాల్స్ పడిపోతూ ఉంటుందన్నమాట. మేము జస్ట్ ఇలా అటు సైడు గట్టు వైపుకు వెళ్ళే బదులు ఇటు జారిపోయిందండి, ఫాల్స్ వైపుకి జారిపోయిందనమాట తెడ్డు. ఇంకా అప్పుడు అసలు అరుస్తూ ఉన్నామా అందరం, అందరికీ టెన్షన్ టెన్షన్, అందరం గట్టి గట్టిగా అరిచేస్తూ ఉన్నాము. అప్పుడు ఆ దేవుళ్ళలాగా మా తెడ్డు నడిపే అబ్బాయి కిందకి దిగి ఆ నీళ్ళలో దిగిపోయాడు. దిగిపోయి మమ్మల్ని మా తెడ్డుని అటు ఇటు సైడ్ రైట్ సైడ్కి లాగి కొంచెం లాగేసి తీసుకొచ్చాడనమాట. అసలు ఎంత టెన్షన్ పడిపోయామంటే ఇంకా ఈ చిన్న పిల్ల వేరే, ఎన్ని ఆలోచనలు, దీని భవిష్యత్తు ఎలాగా ఏంటి అని ఈ టెన్షన్ అనమాట. అప్పుడు మొత్తానికి బయటి బతికి బయటపడి ఆ గట్టు వైపుకి చేరుకుని ఆ గట్టు మీద ఎక్కి ఫాల్స్ చూసి బతుకు దేవుడా అంటూ మొత్తానికి ఇంటికి చేరామండి బాబు. ఇలా జరిగిందనమాట చాలా సంవత్సరాల క్రితం, ఒక మెమరీ అది. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉంటాం. అదండి ఒకసారి జరిగిన సంఘటన. అంతే, కొన్ని కొన్ని అలా జరుగుతాయి కదా లైఫ్లో. ఏదో గుర్తొచ్చింది చెప్పాను అనమాట మీకు అందరికీ. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి చేయని వాళ్ళు. Thank you. భగవంతుడు అతని రూపంలో వచ్చి కాపాడాడు అనమాట. అప్పుడు తెడ్డు వేసి అతని రూపంలో వచ్చి కాపాడాడు మమ్మల్ని. అదే అనుకుంటాం అన్నమాట ఇప్పుడు, భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి కాపాడాడు అని. ప్రకృతి చాలా అందమైనది, కానీ అది ఆట పట్టించే అంశం కా మాత్రం కాదండి. జాగ్రత్తగా ఉండాలి, అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు. ఇప్పుడు చూస్తున్నాం కదా, సెల్ఫీల కోసం లైఫ్ అంతా రిస్క్లో పెట్టుకోవద్దండి, జాగ్రత్తగా ఉండాలి అందరూ. ఇది నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంఘటన అదనమాట. సేఫ్టీ మాత్రం వెరీ ఇంపార్టెంట్ లైఫ్లో. మొన్న ప్లేన్ క్రాష్ చూసాం కదండి, ఎంతమంది జనాలు పోయారు, ఎంత బాధ వేసిందో ఆ సంఘటన చూసాక అసలు. పాపం అందరూ సేఫ్టీ అనుకునే ఎక్కారు కదండి, ఎందుకు అలా జరిగిందో తెలీదు. చాలా బాధేసింది అది చూస్తే అసలు. అందరం సేఫ్గా ఉందాం, అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం, సేఫ్గా ఉందాం.